కార్తీక మాసం చివరి రోజు ఆదివారం అమావాస్య రోజున వీకా సెక్షన్ కాలనీ వై జంక్షన్ దగ్గర నాగేంద్ర నగర్లో శ్రీ రామాంజనేయ దేవాలయంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మల్లెల పుల్లారెడ్డి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు మల్లెల పుల్లారెడ్డి మాట్లాడుతూ అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అందుచేతనే దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు. భక్తుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేపర్ ప్లేట్లను వాడుకోకుండా స్టీల్ ప్లేట్లని వాడడం జరిగిందని, భక్తుల ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు.
Okay okay, thank you.
Okay, thank you, thank you.
ఆ స్టీల్ ప్లేట్లు ఉన్న వాళ్ళు మాత్రమే ఉండండి. ఈ భోజనం అన్నా బాగుంది.
సరే, బాగుంటుంది నానా, ఓకేనా?
నాగేంద్ర నాగేంద్ర నగర్ రామాంజనేయ గుడి ఈరోజు లాస్ట్ శనివారం ఈరోజు కార్తీక మాసాలు.
పై పెట్టు బాబు, పై పెట్టుగా.
ఆ సందర్భంగా ఈరోజు కార్తీక వనభోజనం పెట్టడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ గుడికి సహకరిస్తున్నారు, బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. ఫస్ట్ నుంచి కూడా ఇది ఇక్కడ ప్రతి అమావాస్యకు భోజనాలు పెడుతున్నాం. ఇంకా బాగా జరుగుతుంది. భక్తులు కూడా దినదినానికి కూడా అభివృద్ధి చెందుతుంది గుడి కూడా. కాబట్టి గుడి గుడి కూడా తొందరలోనే ఓపెనింగ్ కూడా కాబోతుంది, ఫిబ్రవరి పదహైదో తారీఖు. ఆ గుడి కూడా చాలా మంది దాతలు వేల రూపాయలు ఇస్తున్నారు, లక్షలు ఇస్తున్నారు. కొంతమంది కూడా వేలు వందలు కూడా ఇస్తున్నారు. అందరి సహకారంతో ఈ గుడి రామాంజనేయ గుడి బ్రహ్మాండంగా తయారవుతుంది. అతి త్వరలో ఈ గుడి ప్రారంభం కాబోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఏరియాలో ఏరియాలో ఎక్కడ లేదు, ఈ ఏరియాలో వై జంక్షన్ లో చాలా రోజులు కూడా భక్తులకు కూడా చాలా ఇబ్బంది లేకుండా అందరికీ ఇక్కడ ఆంజనేయ గుడి నిర్మించడానికి మేమందరం కూడా మా కమిటీ సభ్యులు రఘురామరెడ్డి, రామన్న, లక్ష్మణ వీళ్ళందరూ కూడా అందరి సహకారంతో బ్రహ్మాండంగా చేస్తున్నాం. అందరు భక్తులు కూడా ఈ పేపర్లో అందరూ పెడుతున్నారు, ఏ ఫంక్షన్ పెడుతున్నారు. మేము అనుకో మా కమిటీ వాళ్ళ మేము అనుకున్నాం ఏమంటే ఆ పేపర్లకు అంత కెమికల్ కలిసి ప్రజలకు ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్పి మేము ఒక భక్తులుగా భక్తులందరూ కూడా బాగుండాలని చెప్పి మేము అందరం ప్లేట్లు స్టీల్ ప్లేటు తీసుకొచ్చి ఇక్కడ స్టీల్ ప్లేట్ల ద్వారా భక్తుల ఆరోగ్యాన్ని కాపాడడానికి మేము అందరం కూడా కలిసి ఈ ప్లేట్ల ప్లేట్లతో భోజనాలు పెట్టడం జరిగింది.
Thank you అన్న. ఇంకేమైనా మాట్లాడతారా?